Welcome to PS 24 TV news. అమ్మలా ఆకలి తీరుస్తున్న అభయం ఫుడ్ బ్యాంక్. టెక్కలిలో ఆకలితో అలమటిస్తున్న అన్నార్తులకు ఆకలి తీరుస్తున్న అభయం ఫుడ్ బ్యాంక్ స్థాపించి నేటికి 1200 రోజులు పూర్తి చేసుకుందని అభయం యువజన సేవ సంఘ అధ్యక్షులు దేవాది శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ రోజు తమ కుమార్తె రక్షిత పుట్టినరోజు సందర్భంగా దండాసి రాజేష్, మోహిని దంపతులు, గొల్లపల్లి బెనర్జీ తన కుమారుడు ఆర్యన్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేసినట్టు శ్రీనివాస్ తెలిపారు. ఈ ఫుడ్ బ్యాంక్ దాతల సహకారంతో ప్రతిరోజు రెండు పూటలు సుమారు 50 మందికి అన్నదానం చేస్తున్నామని, ఈ 1200 రోజుల అన్నదానానికి దాతల సహకారంతో సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు అయినట్లు ఆయన తెలియజేశారు. మరికొంతమంది దాతలు ముందుకు వస్తే నడవలేని వృద్ధులకు ఇంటి వద్దకే అన్నం ప్యాకెట్స్ పంపించే కార్యక్రమం చేయవచ్చని ఆయన అన్నదాతలకు ఆహ్వానం పలికారు. మీ ఇంటిలో జరుపుకునే పెళ్లి, పుట్టినరోజు సందర్భంలో అన్నదానం చేసి అభాగ్యుల ఆకలి కన్నీళ్లు ఆపాలని కోరారు. అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు 9441116108 నెంబర్కు సంప్రదించాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అభయం యువజన సేవ సంఘ అధ్యక్షులు దేవాది శ్రీనివాసరావు, సెక్రటరీ లాడే కామేశ్వరరావు, సంఘ సభ్యులు ఎన్ సింహాచలం, వకుళభరణం ఈశ్వరరావు, అద్దాల వీరభద్రాచారి, ధర్మవరపు పూర్ణాచారి పాల్గొన్నారు.
మిగులుతాయి, చాలా మిగులుతాయి. ఈరోజు 40 పెట్టాను, 35 పెడతాము, అవసరమైతే తెచ్చుకుంటాను. ఈరోజు చాలా మిగిలిపోతాయి, మరి అవులకి లేదనిపించకూడదని చేసాను.
అది ఏ రోజు ఎక్కువ తక్కువ అని రాసుకుంటా.
ఎవడు నేను చెప్తాను, రాస్తాను. Sir, thank you sir.
Duty లేదు night.
Night duty.
స్వామి వస్తాం స్వామి.
ఇచ్చండి ఇచ్చండి, పర్లేదు, ఉన్నాయి ఇచ్చండి, ఇవ్వండి. వాళ్ళకి ఇచ్చాను, నలుగురికి ఇచ్చి. లేదు పర్లేదు, పర్లేదు. ఓకే. నమస్తే అండి, మేము టెక్కలి అభయం ఫుడ్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము. టెక్కల్లో అభాగ్యుల కొరకు మా అభయం యువజన సేవా సంఘ ఆధ్వర్యంలో 2022లో అభయం ఫుడ్ బ్యాంక్ను స్థాపించాము ఆగస్టు 15 నాడు. అయితే ఈ అభయం ఫుడ్ బ్యాంక్ అనేది స్థాపించి నేటికి 1200 రోజులు అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం అనేది డోనర్స్ సహకారంతో జరుగుతుంది. ఈ రోజు దండాసి రాజేష్ యొక్క కుమార్తె రక్షిత పుట్టినరోజు. ఈ సందర్భంగా వాళ్ళు ఈ ఫుడ్ అనేది డొనేట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు నైట్ డోనర్ అనేది గొల్లపల్లి బెనర్జీ కుమారుడు ఆర్యన్ పుట్టినరోజు. వీళ్ళిద్దరూ ఈ రోజు అన్నదానం అనేది చేయడం జరుగుతుంది. ఈ అన్నదాతల సహకారంతో సుమారు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము ఇప్పటి వరకు ఈ 1200 రోజులకి. ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహతో ముందుకు వచ్చి నలుగురు అభాగ్యుల ఆకలి తీరుస్తారని మా అభయం యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము.